నేను ఒక రోజున పెద్ద ఉత్తరం రాశా.
ఏమని?
బయలుదేరుతున్నానండి, నా నేను పరీక్షించుకుంటాను, అపజయం పాలైతే మళ్ళీ మీ దగ్గరకు వస్తాను, విజయం సాధిస్తే మీకు అంకితం చేస్తానని చెప్పి రాసేసి ఆయన వచ్చేసరికి ఆయన బల్ల మీద పెట్టి దొబ్బా వెళ్ళిపోయా. ఇక్కడికి వచ్చేసరికి అక్కడ అక్కడ కార్యక్రమాలు చేసేది ఎవరు? ఇక్కడ రఘు, మాటీవీ రఘు ఉన్నాడే, రఘు రఘు ఇన్ఛార్జ్ ఇక్కడ.
మన రఘు. అవును,
ఇవన్నీ తీసి పంపించేవాళ్ళు అక్కడ. సినీ సందడి, ఈ వారం సినిమా ఇవన్నీ చేసేవాళ్ళం. నేను చేసేదాడ. ఇక్కడికి వచ్చా, ఏందన్నా ఇట్లా వచ్చాడు ఇట్లా వచ్చేసాను. వాళ్ళు ఏం చెప్పలేరు ఇక్కడ. సరే వాళ్ళ రూమ్లో ఉండా, వాళ్ళు తిప్పుతున్నారు అటు ఇటు తిప్పుతున్నారు. నాకేదో రెండు ప్యాంట్లు, ఒక లుంగి, ఒక సొక్క సంచి తీసుకుని వచ్చా. నువ్వు ఆర్టిస్ట్ ఏందన్నట్టుగా అనలేక నాతో ఏంది అమ్మా వచ్చాడు, సరే ఇది చేశారు.
అవును
పాపం నాకు తెలిసిపోయిందండి, మూడు నెలలకి దారి తప్పాం, ఇది కూడు కాదు మనకి, ఇది మాయ నాయనో, ఇంత ప్రపంచంలో మనం ఏడ తట్టుకోగలరు నాయన, వేషాలు ఏంది ఇది ఏంది, అనవసరంగా వచ్చేసాం, అది బ్రహ్మాండంగా బో దొరికేది, ఏంది ఇది ఏంది, చాలా ఇంటికాడ నుంచి ఏమైనా ఫోన్లు అయ్యా వెళ్ళిపోయావు నువ్వు, ఏంది పిల్లకాయలు ఇది, గత్యంతరం లేక నువ్వు ఊరు వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయా. డిసైడ్ అయిపోయి మళ్ళీ పా పా ప్రసాద్ గారి దగ్గరికి, శివప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళి,
అదే ఉత్తరం ఒకటి రాశారు కదా,
నమస్కారం, తప్పు అయిపోయింది, ఏదో ఉద్యోగులు చేరదాం. ఆ టైంలో అండి చందన స్టూడియో అండి, మధురానగర్ చందన స్టూడియో, కమ్యూనిస్ట్ వాళ్ళది అంతా. ఏంది ఆయనకి మురళీ గారికి ఫోన్ చేసి బయట వెళ్ళిపోతుంది, ఎందుకు వచ్చావు, ఎందుకు వెళ్తున్నావు, నా దగ్గర ముందర స్టూడియోకి రా అని అన్నాడు. స్టూడియో ఎక్కడో తెలియదు నాకు, కానీ మనిషి పరిచయం, మధురానగర్ అన్నాడు. నా దగ్గర డబ్బులు లేవు. అప్పటికి ఒక రోజు ఒక రోజు నుంచి అన్నం తినలే, అంతకుముందు తిన్నాను కానీ ఆ రోజు తినలే, ఇక వెళ్ళిపోదాం అనే ఉద్దేశంతో. ఇక డబ్బులు లేవు, ఆడ దగ్గర రావటం ఆడ నాకు అర్థం కాదు. నువ్వు ఆటో ఎక్కి ఈసోపు కూడా చెక్ పోస్ట్ బస్తీ ఉంటుంది బిర్యానీ ఇది, ఆడ దిగి అక్కడ మన కుర్రోని పెడతాను అన్నాడు. కుర్రోని పెట్టాడు, వచ్చాడు. మనకు ఫోన్ లేవు, ఏమి లేవు. ఏంది దిగి అక్కడ గుర్తుపట్టి తీసుకెళ్ళాడు. దిగగల అక్కడ కిషోర్ వాళ్ళ తమ్ముడు ముందర అన్నం పెట్టాడు. అది లగాయతో ఒక ఐదారు సంవత్సరాలు స్టూడియోలోనే ఉండానండి. అక్కడే పడుకునే అక్కడే పడుకునేవాడిని, అక్కడే అన్నం తినేవాడిని.
జీతం
జీతం ఏమి ఉండదు అండి.
మరి ఇంటి దగ్గర ఫ్యామిలీ?
ఇప్పుడు నేను ఇక చిన్న చిన్న వేషాలకి వాళ్ళే పంపించేవాళ్ళు, సీరియల్స్ అక్కడ అక్కడ సీరియల్ చేసుకుంటా. నేను ఉండటానికి తినటానికి లోటు లేదు.
ఓకే,
స్టూడియో కాబట్టి చాలా సీరియల్ జరుగుతుంటాయి, అన్నాలు వస్తుంటాయి, మిగులుతుంటుంది. ఆ మిగిలిన అన్నంలో ఏదో మనం తింటాం. విచిత్రం ఏంటంటే అక్కడ కంటే మీలాంటి పెద్ద పెద్ద జర్నలిస్టులు, మన సాగర్, అరుణ్ సాగరు
అదే టీవీ నైన్
రెండు సార్లు రవిప్రకాష్ గారు కూడా వచ్చారు. ఏంది ఇట్లా అందరూ కవులు, కళాకారులు, చంద్రశేఖర్ ఆజాద్, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చేవాళ్ళు అక్కడికి సాయంత్రం పూట. భలే ఉండేది అక్కడ అసలు.
అదే భువన విజయం లాగా
ఉండేది. నేను పరిచయం చేసేవాళ్ళు ఉంటా, బాగుంది వాయిస్. ఒకనొక టైంలో అయితే అరుణ్ సాగర్ గారు నన్ను మర్చిపోయా, రఘు తీసుకెళ్ళి తేజ న్యూస్లో పెట్టాడు అన్నప్పుడు.
తేజ
ఈ రవిప్రకాష్ గారు, రవిప్రకాష్ గారు కూడా అన్నారు, ఇది నువ్వు ఇక్కడ కాదు కరెక్ట్ కదా, నువ్వు ఆర్టిస్ట్గా ట్రై చేయని కూడా రవిప్రకాష్ గారు చెప్పారు నాకు.
ఓకే.
ఎందుకు ఇట్లా లైఫ్, ఆ రఘుతో కూడా అన్నాడు, ఎందుకు అతన్ని ఇది చేయటం, ఆర్టిస్ట్గా ట్రై చేయమని బాగుంటుంది అని చెప్పేవారు. ఏంది అక్కడ అరుణ్ సాగర్ గారు, తర్వాత అరుణ్ సాగర్ గారు అయితే ఇక నేను ఇబ్బందులు పడుతున్నానని టీవీ నైన్లో కూడా ఆఫర్ కూడా ఇప్పించాడు ఒక టైంలో, ఇక నువ్వు అక్కడ ఉండొచ్చు, ఎంతో కొంత జీతం ఇస్తారు అని చెప్పి. కానీ నేను ఆర్టిస్ట్ అవ్వాలని కోరిక. అక్కడికి బ్నీమ్ గారు బ్నీమ్ గారు వరా గారు, రమణ గారు అబ్బాయి, వీళ్ళందరూ వచ్చేవారు అనమాట.
అది మన బ్రిమ్
మా రమణ గారు, బాపు రమణ గారు, వరా గారు, నాకు వాళ్ళిద్దరంటే నాకు బాగా ఇదయ్యా.
వర్ర
బ్నీమ్ గారు అయితే అసలు నన్ను విడిచిపెట్టడు, ఏంది అట్లా ఇదిగా ఉంటాడు అనమాట.
అవునా? బాపు గారి శిష్యుడు.
సరే ఇకను అప్పుడు భాగవతం కోసం నరకాసురుడి కోసం ఎదుగుతుంటే ఈ బ్నీమ్ గారు ఉండి బాపు గారికి ఫోన్ చేశారు, ఏమండి ఇక్కడ ఒక అజయ్ ఘోష్ అని ఒకడు ఉన్నాడు, మీరు చూస్తారు ఎప్పుడు వస్తారు అని. నేను రెండు రోజులు వస్తాను అనగానే రమణ బా ఫోన్ చేసి పంపించారు నన్ను అక్కడికి. ఫస్ట్ టైం బాపు గారిని చూడటం ఉషా కిరణ్ గెస్ట్ హౌస్లో. ఊరు నాయన బాపు గారంటే ఈయన, అప్పుడు దాకా మనం ఏదైనా ఊదేయచ్చు అది ఇది అని అనుకున్నాం. ఏం చేస్తున్నారు? ఇట్లా వరా గారు మిస్సమ్మలు మిస్ అయ్యలు చేస్తున్నారు అయ్యా, దాంట్లో చిన్న క్యారెక్టర్ చేస్తున్నాను ఇట్లా అంటే నేను చిన్న చిన్న చేస్తున్నాను చెప్పారు. ఇదిగో ఇది చూసి డైలాగ్ చెప్పండి అని పేపర్ ఇచ్చాడు. తడారిపోతుంది, వణుకొస్తుంది, ఓ ఇదేంట్రా నాకు నా మీద నాకు ఇది అవుతుంది, చెప్పలేకపోతున్నా అసలు, నాకు రాట్లా. ఆయన చూస్తే భయమా లేకపోతే ఏంటో తెలియట్లా. బాపు గారు ఈయన బాపు గారు ఇది ఆయన గమనించి బయటికి వెళ్ళి ప్రాక్టీస్ చేసుకోండి అని అన్నాడు.
అదే ఆ ఫీలింగ్.
వెళ్ళి కాసేపు కూర్చొని చదువుకొని అయ్యా చదువుతానని చెప్పా. బాగుంది, మూడు గంటలకు ఒకసారి వస్తారా అని. వస్తానయ్యా అన్న. అనగానే నేను నేను దిగేసి వెళ్ళిపోతున్నా, వెళ్ళొస్తానయ్యా అని చెప్పేసి వెళ్ళిపోతున్నా. నడుచుకుంటూ వెళ్తుంటే ఒక కారు వచ్చి ఆగింది. ఏమడు చూస్తే ఈయన బాబు ఎటు వెళ్ళాలి అని అన్నాడు. అయ్యా నేను యూసుఫ్ కూడా వెళ్ళాలి, వీళ్ళు ఏమైనా షూటింగ్కి వెళ్తున్నారు, యూసుఫ్ కూడా వెళ్ళాలి, ఎటు నుంచి ఇంటి పడి నడుచుకుంటూ వెళ్తాను, ఎక్కండి అని అన్నాడు. పిఆర్కే రాజు గారు కెమెరామెన్ గారు ఉన్నారు. నేను ఆయన ఉండి నేను నేను లేదు ఈయన పక్కన ఈ కార్లు ఎక్కడం లేదయ్యా, ఎక్కండి స్వామి అని అన్నారు.
కెమెరామెన్ పిఆర్కే రాజు.
ఆయన ఉండి రాజుగారు రండి ఎక్కండి అని అన్నాడు. ఇది తిప్పేసి నన్ను చెక్ పోస్ట్ దగ్గర మా హైదరాబాద్ బిర్యానీ సెంటర్ దగ్గర దించేసి వెళ్తా, మూడు గంటలకు రండి అని అన్నాడు. వస్తానయ్యా అని అన్నా. మూడు గంటలకు వెళ్ళానండి. వీళ్ళు వచ్చేసారు. వచ్చేసిన తర్వాత టక్క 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 కాస్ట్యూమ్ వాళ్ళు వాళ్ళు వాళ్ళందరూ వచ్చి ఆర్మెంట్స్ గిర్మెంట్స్ పెట్టేసి మొత్తం వేసేసి కిరీటాలు కిరీటాలు పెట్టి మేకప్ వేసి రెడీ చేశారు. నాకేం అర్థం కావట్లే. ఈయన వచ్చాడు కాసేపు బయటకు వచ్చి, ప్రకాశ్రావు గారు చెప్పులు ఆ సైజ్ చేయించండి అని అన్నాడు. అయిన తర్వాత ఈయన తీసేసిన తర్వాత ఆ పోకల భాస్కర్
అదే ఫోకల్.
పోకల భాస్కర్ మేనేజరు.
అవును.
జూన్లో మీ పరిస్థితి ఏంటండి, డేట్లు ఉన్నాయా? డేట్లు ఉండేది ఏం స్వామి, ఏం చేస్తున్నాం బలేవర్లాగా ఉన్నారు మీరా ఏందనగానే, నేను డేట్స్ పంపిస్తున్నాను రాసుకోండి కొంచెం అనగానే, పద్దెనిమిది రోజులు సార్, పద్దెనిమిది రోజులు చేశాను నరకాసురుడు భాగవతంలో.
అన్ని డేట్స్.
అది అందే ఇక అక్కడి నుంచి మహా అజయ్ ఘోష్ అనేవాడు అప్పుడు టీవీల్లో, అప్పుడు అప్పుడు ఎంట్రీ దొరికింది నాకు ఈ టీవీలో.
అంతే కదా, అంత పెద్ద సీరియల్లో నరకాసురుడు పద్దెనిమిది రోజులు షూటింగ్,
నరకాసురుడు అంటే పద్దెనిమిది రోజులు షూటింగు, డబ్బులు వచ్చినాయి. ఏంది అప్పటికి ఎంత ఇచ్చారంటే ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చారు. ఊరి అమ్మ, నాకు అసలు నాకు మాటలు రావట్లే అసలు అసలు ఏంది వరా గారిని అయితే అందుకే నేమ్ గారు కానీ వరా గారు కానీ నాకు చాలా ఇదండి అసలు.
ఇంక అంతే కదండి, దేవుళ్ళతో సమానం.
ఆ తర్వాత అండి ఇకను సుమన్ గారు, ఇక ఆయన ఆయన దాంట్లో పట్టుకున్నాడు ఇకను ఈటీవీ సుమన్ గారు. ఆయన ఏ పౌరాణికం చేసింది నేనే, ఏంది దానిలో ఉండేవాడిని అసలు.
అవునండి. చాలా.
ఆయన ఉన్నట్టయితే అది వేరేగా ఉండేది మళ్ళా.
అవును.
ఏంది అట్లా అట్లా టీవీల్లో ఆహా అజయ్ ఘోష్ గారు ఆర్టిస్టు ఇకను బాగా చూసుకోవటం. నేను ఈ సందర్భంగా అశోక్రావు గారు ఏదన్నా కెమెరాని కెమెరా టెక్నిక్ ఇవన్నీ తెలుసుకున్నానంటే అశోక్రావు గారి దగ్గరే తెలుసుకున్నాను నేను.
ఓకే.
బి అశోక్రావు గారు
అదే శివుడు వేషం వేసేవాడు.
కాదు కదా, ఆయన మన టీవీ అశోక్రావు గారు డైరెక్టర్, ఇవన్నీ
సారీ, ఓకే.
అశోక్ కుమార్ గారు, అశోక్రావు గారు ఇద్దరు.
అవును.
ఏంది ఆయన చెప్పేవాడు, ఇదయ్యా ఇదయ్యా ఇదయ్యా, నేనంటే బాగా అభిమానం ఆయనకి. అట్లా నేను ఇదైతే ఇక టీవీ సీరియల్స్ మెల్లగా చేయటం, ఫుల్ అంత ఇచ్చేవాళ్ళు కాదు, మనల్ని ఎట్ట బరాయించలేమనో లేకపోతే ఏందో తెలియదు, ఏదో పది రోజులు అట్లా వర్కులు ఇచ్చేవాళ్ళు. ఇట్లా పని చేస్తున్నాను. ఇట్లా స్టూడియో కూడా మారి మారేసింది, స్టూడియో ఎత్తేసి ఇంకో చోట పెడుతుంటే ఇక ఆశ్రయం పోయింది. ఇకను చిన్నగా రూములు అక్కడ ఎవరి దగ్గర జారటం, అది కట్టడం, ఆ డబ్బులు కట్టడం, ఇక ఏమైనా సీరియల్స్ అవి ఉండేవి కాదు, ఎక్కి ఇచ్చేవాళ్ళు కాదు. ఏదో ఐదు రోజులు ఆరు రోజుల వరకు ఉండేది. మళ్ళీ పనులకి వెళ్ళటం, ఏదో పనికి వెళ్ళటం.
ఏ పని చేసేవారండి హైదరాబాద్?
ఇక్కడ ఇక్కడైతే ఇక్కడ మన యూసుఫ్గూడ చెక్ పోస్ట్ దగ్గర అడ్డా ఉంటుంది కదా, అడ్డా దగ్గర నిలబడి పై పెయింట్ పనులకి వెళ్ళేవాడిని.
అవును.
మాదాపూర్లో చాలా ఈ బిల్డింగ్లు ఉండే అసలు. ఇప్పుడు ఆ బిల్డింగ్ పోయినాయి అసలు. బిల్డింగ్ అయితే నేను పెయింట్ గింటే వేసేవాడిని. నేను అప్పుడప్పుడు పోయి చూసుకుందామని వెళ్తే అక్కడ అన్ని కొత్త బిల్డింగ్లు వచ్చేసినాయి. ఈ బిల్డింగ్ వేసానా, ఈ బిల్డింగ్ వేసానా అని. ఏంది సీన్ అని ఒక ఆయన ఉండేవాడు మేస్త్రి, ఆయన తీసుకెళ్ళేవాడు పనికి. స్వామి నువ్వు టీవీలు అంటున్నావు, ఈ వేషాలు వేస్తావు, నువ్వు తలగడ్డ గిలగడ్డ మొత్తం కట్టుకునేవాడు, ఎవడు గుర్తుపెట్టేవాడు కాదు. ఏంది పెట్టాడు, మధ్యాహ్నం అంత అన్నం పెట్టేవాడు. ఏంది అట్లా చేసుకుంటూ ఉండేవాడిని. ఇక పని మళ్ళీ ఏటపాలెం వెళ్ళేవాడిని. ఏటపాలెం వెళ్ళి అక్కడ ఏదైనా చిన్న పని చేసుకుంటా అట్లా అట్లా అట్లా. ఈ లోపల అమ్మాయి అయితే ఇక నాకు ఒక టైంలో ఇసుగు పుట్టిందండి. ఇసుగు పుట్టి ఇకను వద్దులే, ఇకను ఏదన్నా చూసుకోవటం బెటర్ అనుకుని ఈ అమ్మాయితో నా వల్ల కావట్లేదులే అమ్మాయి అంటే వెళ్ళావు, వెళ్ళిన తర్వాత తేల్చుకునిరా, నువ్వు వెళ్ళి మళ్ళీ వెనక్కి ఇక్కడ వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పలేను.
కరెక్ట్ కదా, పాపం ఆవిడకి ఇబ్బంది కదా.
నువ్వు నువ్వు వర్క్ ఇదవుతుంటావు, రకరకాలుగా అనుకుంటున్నాను, ఏందనుకున్నా పడు ఆడ పిల్లకాయలు నేను చూసుకుంటా,
బా గ్రేట్ అండి.
పిల్లకాయలు నేను చూసుకుంటాను. ఆ అమ్మాయి పనులకు వెళ్ళటం ఇవన్నీ చేసేదండి. చేసేది.